ఎన్నడూ లేని విధంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 12 స్థానాలకు పైగా జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి ప్రభుత్వం 12 స్థానాలకు పైగా కైవసం చేసుకుంది. మొత్తం 14 స్థానాలు ఉంటే ఇప్పటి వరకు ఎన్నడూ లేని విధంగా కనీసం 6-7 స్థానాలకే పరిమితమయ్యే పరిస్థితి. అలాంటి పరిస్థితి నుంచి ఏకంగా 12 స్థానాలకు కైవసం చేసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా 160 స్థానాలున్న ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి చంద్రగిరి నియోజకవర్గంలో 35 సంవత్సరాలకు పైగా చంద్రగిరి నియోజకవర్గం సొంత గ్రామంలోనే చంద్రబాబు నాయుడు పార్టీని గెలిపించుకోలేని పరిస్థితి. అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు చంద్రగిరి నియోజకవర్గం చంద్రగిరి కోటపై పసుపు జెండా ఎగురుతుందంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు అని చెప్పచ్చు. గతంలో చంద్రబాబు నాయుడు అనేక పర్యాయాలు తిరుమల శ్రీవారి దర్శనం వచ్చారు. ముఖ్యమంత్రిగా పదవి బాధ్యత స్వీకరించక ముందు, స్వీకరించిన తర్వాత చంద్రగిరి తిరుమల పర్యటనకు వచ్చే చంద్రబాబు అనేక అవమానాలు, అనేక ఇబ్బందులు, జైలు పాలు తర్వాత తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చిన ఈసారి నాలుగవసారిగా ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం అనంతరం తిరుమల శ్రీవారి దర్శనానికి రావడం మాత్రం ప్రాముఖ్యతగా చెప్తున్నారు టీడీపీ నాయకులు, కార్యకర్తలు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారి దర్శనానికి రావడానికి తిరుపతి, తిరుమల, ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందిన టీడీపీ నాయకులు, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు భారీ ఏర్పాట్లు, స్వాగత తోరణాలు, బ్యానర్లు, కటౌట్లు అయితే ఏర్పాటు చేశారు. చంద్రబాబు నాయుడు రాక కోసం ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని ప్రజలు సైతం ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పచ్చు.